Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి స్మాల్ వీడియో అన్నమాట. సో lucky కోసం ఒక వీడియో. సో వీడియో అయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇదిగో lucky పాప గురించి అడుగుతున్నారు కదా, పాప ఎలా ఉంది అని చెప్పేసి. కొంచెం అయితే ఇంకా ఎండకు వేడికి నిజంగానే కొంచెం డల్గా ఉంది. బట్ ఎనీవేస్ ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉంది. ఇది ఇంతకీ ఇవాళ వీడియో ఏంటంటే lucky పాప కోసం నిజంగా మధ్యలో కొన్ని రోజులు అయితే అస్సలు నడవలేదు అనమాట. ఎత్తడం కానీ పడుకోబెట్టడం కానీ చాలా చాలా ఇబ్బంది అయిపోయింది. బట్ ఇప్పుడు పర్వాలేదు, కొంచెం యాక్టివ్గానే ఉంది. ఒక్క వన్ ఇయర్ అయితే అసలు ఫుల్గా డల్, అసలు ఏమైందో తెలియదు. బట్ రీసెంట్గా ఈ మధ్య అయితే కొంచెం పర్వాలేదు, యాక్టివ్ అయింది అనమాట. సో ఇంకా lucky పాప ఇలాగ ఎప్పుడు పడుకొని ఉంటుంది అలా అని చెప్పేసి బెడ్ అయితే నిజంగా ఎన్ని రకాల బెడ్లు తీసుకొచ్చామో ఒక్కొక్కటి దానికోసం తీసుకురావడం, మేము వాడుకోవడం, ఎందుకంటే ఆమెకు అంత యూజ్ కాలేదు. ఇంక లాస్ట్ మొన్న రీసెంట్గా ఇది కూడా ఈ చైర్ తీసుకున్నాం కదా, ఇదన్నా అంత యూజ్ అవుతుందా అంటే అట్లా లేదు. దీనికోసం ఇంత స్పేస్ వేస్ట్, 25,000 వేస్ట్ చేసినాం అనిపించింది. దీన్నైతే మంచి సోఫా వస్తుండే ఇంట్లోకి. సో ఇది కూడా వేస్ట్, ఇది మేము కూర్చుంటున్నాం. lucky ఏం ఎక్కువ కూర్చోట్లేదు, ఏమంటే ముందుకు జారిపోతుంది. జారిపోవడం వల్ల ఏమవుతుంది, బ్యాలెన్స్ ఆగక ఒకసారి ముందుకు లేస్తుంది, ఇంకా వేడి ఎక్కువ అయినప్పుడు బ్యాక్ సైడ్ లేస్తుంది. కింద స్టాండ్ అనేది గ్రిప్ లేవన్నమాట దానికి. సో అది ఇంకో అదేంటి ఒకే సైడ్ అయిపోతుంది కాబట్టి అసలు కూర్చోలేకపోతుంది అని చెప్పేసి ఇంకా పర్లేదు, ఇక అది కూడా మూల పడ్డట్టే అయిపోయింది. ఇలా ఎన్నో ఎన్నో ఇక ఎన్ని ప్రయత్నాలు, ఒకటా రెండా ఎన్ని అని చెప్పగలుగుతాను చెప్పండి. అండ్ ఇకపోతే రీసెంట్గా మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ దుకాణం హాస్పిటల్లో ఉన్నట్టే ఉంది, వీల్ చైర్ల దుకాణం ఇక్కడ చూడండి. సరే, ఇవి కూడా వేస్ట్. యాక్చువల్గా lucky కి ఇవి కూడా యూజ్ కావు. అసలు నడుస్తుంది, అసలు నడవలేని పరిస్థితులు. అంటే ఎట్లా అంటే ఇట్లా చైర్లో కూర్చుంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీల్ చైర్లో కూర్చుంటే కొంచెం బ్యాక్ సపోర్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, వెనకాల ఒత్తుకోపోకుండా ఉంటుంది అని చెప్పేసి ఇవి యాక్చువల్గా ఇది కూడా వేస్ట్. మేము ఎన్ని ప్లాన్లు చేసినా కానీ అన్ని atter flop అన్నమాట lucky కోసం. ఎండ్ ఆఫ్ the day అలా టీవీ కూడా కూర్చొని అలా పడుకొని టీవీ చూస్తుంది. సో అది ఇక ఫైనల్ అయితే ఆ బెడ్ అయితే ఓకే. బట్ ఎనీవేస్ ఒక బెడ్ అయితే మంచి బెడ్ తీసుకొస్తాము, అదొకటి ఉంది. ఇంకా నేను నాకంటే ఎక్కువ ఇవంతా వేస్ట్ ఖర్చు చేసింది మా ఆయన్ని. నేను అసలు నిజంగా lucky కి ఏం కావాలో నాకు తెలుసు బాగా. మా ఆయన ఏదో lucky బాగా హ్యాపీగా ఉంటుంది కావచ్చు అని చెప్పేసి ఒకటి మించి ఒకటి అవి ఇవి అన్ని అంతా యూజ్ కాని ఖర్చులు ఎక్కువ చేస్తుంటాడు అనమాట. ఇది రీసెంట్గా అయితే ఇది వీల్ చైర్ రీసెంట్గా కాదు, ఒక 2 months back తీసుకొచ్చినామా. ఇది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చింది. దీని యాక్చువల్ ప్రైస్ 8,000 చేంజ్ ఏమో పడింది, అరౌండ్ 9,000 8,500 చేంజ్ అంత 8 ఏమో అయితే పడింది దీని కాస్ట్. సో ఇది ఏదైనా తీసుకొచ్చినాక కూర్చుంటుందా డే మొత్తమా అంటే అస్సలు లేదు. ఇది కూడా జారిపోవడం. ఇది చాలా బాగుంది అడ్జస్ట్మెంట్గా, ఇలా నాకు కూడా అంతగా దీని ప్రాసెస్ తెలియదు. ఇంకా మనకు అవసరం లేనప్పుడు ఇలా దగ్గర కానీ ఫోల్డ్ చేసుకొని ఇంకా దగ్గర కానీ పెట్టేసుకోవచ్చు ఇలాగా. బట్ ఇవన్నీ ఇంట్లో స్పేస్ అంతా ఆక్యుపై చేసిన తప్పితే వీటి వల్ల ఎక్కువ యూజ్ లేదు. ఇది తీసుకొచ్చినామా, ఫస్ట్ అయితే ఇది తీసుకొచ్చినాం. ఇది తీసుకొచ్చిన ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ ఇది వచ్చింది. ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది అని మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, ఇది కొన్నారు కదా రైసా, మరి ఇది ఎందుకు కొన్నారు అని చెప్పేసి. ఇది వచ్చేసి మన గవర్నమెంట్ ట్రస్ట్ ఉంటుంది కదా NIMH, ఇంకా వాళ్ళ తరఫున ఇది పంపించారనమాట. సో యాక్చువల్గా ఇది కూడా అంతగా ఏం యూజ్ లేదు. ఇది ఫస్ట్ వచ్చిన అట్లీస్ట్ ఇదన్నా కనీసం ఆ మనీ అయినా సేవ్ అవుతుంది అనమాట. బట్ ఎనీవేస్ ఇది ఫ్రీనే, అది అనవసరంగా 8,000 పెట్టేసాం మనీ. సో ఆ 8,000 పోయినా కానీ ఏదైనా యూజ్ అవుతుందా అంటే అట్లా లేదన్నమాట. ఇవి రెండు కూడా మూలకు పడి ఒక బెడ్రూమ్ అయితే వీటికే ఎక్కువ స్పేస్ అనమాట. ఇది కూడా బాగుంది, చాలా స్టాండర్డ్ ఉంది, గవర్నమెంట్ అనే మాటని కానీ నిజంగా చాలా చాలా స్ట్రాంగ్. దీనికంటే ఇది స్ట్రాంగ్ ఉంది. ఇక్కడ చూడండి వీల్స్ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. సో చాలా మంది యూజ్ చేస్తారు. సో lucky లాంటి స్పెషల్ కిడ్స్ అయితే వాళ్ళు గవర్నమెంట్ తరఫున వాళ్ళు ఇస్తుంటారు కదా. సో ఒకసారి lucky ని కూర్చోబెట్టి చూపిస్తాను మీకు. బట్ ఎనీవేస్ lucky అయితే అసలు కూర్చోలేదు, ముందుకు జారిపోతా ఉంటది ఎప్పుడు. ఇంకా ఊరికే అందులో కూర్చోబెట్టేమో మామూలుగా నడవలేని పరిస్థితిలో ఉంటేనేమో ఏదన్నా అనుకోవచ్చు. కూర్చో కూర్చో కూర్చో, ఇలా కూర్చుంటుందా కాసేపు, అది కూడా మళ్ళీ ఏంటంటే ఇది మళ్ళీ ముందుకు జారిపోతా ఉంటది. ఈ కాళ్ళు రెండు పైన చైర్ పైన పెట్టుకొని కూర్చోవాలనుకుంటుంది, దానివల్ల స్పేస్ ఎక్కువ రాదు. అందుకని అని చెప్పేసి ఇది ఏం చేస్తాం, ఇవన్నీ వేస్ట్. సో ఎప్పటికైనా తర్వాత ఫ్యూచర్లో ఏమైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి ఉంచుకోవడం తప్పితే ఇప్పటికైతే lucky కి ఇవన్నీ ధీరజ్ ఇంతకు కొత్తగా తీసుకొచ్చినప్పుడు ఇలా కూర్చోబెట్టి ఇల్లంతా తిప్పుతుండే ధీరజ్ అయితే. ఇంకా ఇప్పుడు ఇంకా వాడు ఏమో కొంచెం బిజీ అయిపోయిండు ఆటలలో, ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, ఇలా lucky ని కూర్చొని పెట్టుకుని ఇల్లంతా తిప్పుతుండే అన్నమాట. ఇలా కాసేపు ఇలా కూర్చొని తిప్పడానికి తప్పితే ఇంకా వేరే రకంగా అయితే అసలు ఏం యూజ్ కాదన్నమాట ఇవన్నీ కూడాను. సో పర్వాలేదు, ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా యూజ్ అయితే అని చెప్పేసి చూడాలి. సో ఇది ఒకటండి, ఇదైతే ఫ్రీ వచ్చింది కానీ ఇది అనవసరంగా 8,000 దీని కాస్ట్ పెట్టినాం, ఇది అనవసరంగా ఇంకా 25,000 ఇది వేస్ట్ అయింది. సో ఇలాగా చాలా చాలా వేస్ట్ lucky కోసం. lucky కోసం ఎన్ని వేస్ట్. ఇప్పుడు కూర్చుంటుందా అంటే కాసేపు ఇలాగా అంతే, మనం ఉన్నప్పుడే కూర్చుంటది కదా lucky కొట్టుడు ఇంకా. సో ఇలా రీసెంట్గా అయితే మా వారి పాండిచేరికి వెళ్ళారు కదా, సో అదే ఆ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఒక 2 months back చెప్పాను చూసారా. అప్పుడు కూడా lucky కోసం తీసుకురాక వదలలేదన్నమాట. ఒకటి తీసుకొచ్చి కార్పెట్ చూపిస్తాను మీకు. సో అది కూడా వేస్ట్, అది కూడా ఒక 2,000 ఏదో పెట్టారంట. ఆ కార్పెట్ కూడా వేస్ట్ గానే ఉంది, చూపిస్తానండి. అండ్ ఇంకా ఇది కూడా ఒక 2 months back, ఇది కూడా అన్ని ఒక దాని తర్వాత ఒకటి. ఈ బెడ్ కూడా తీసుకొచ్చిన మేడం ఫోల్డింగ్, టీవీ దగ్గర కూర్చొని మంచిగా చూస్తా అని చెప్పేసి ఈ బెడ్ కూడా ఏదో రిలయన్స్ మార్ట్లకి తీసుకొచ్చిండు. సో ఇది కూడా 1,000 800-900 ఎంతో సమ్ అంతే పడుతుంది. సో ఇదైతే చాలా గట్టిగా ఉంటుంది, కింద పడుకోవడానికి బాగుంటది. కాకపోతే దీని మీద పడుకోబెట్టినప్పుడు ఏమైతుంది lucky కంటే ఒక సైడ్ అయిపోతుంది, కిందికి మీదికి అయిపోతుంది, అటు ఇటు మూవ్ అవుతూ ఉంటది కదా. సో అలా కూడా ఇది కూడా atter flop అయింది.
ఇది కూడా పెద్దగా యూజ్ కాలేదు. అండ్ ఇకపోతే ఇగో మొన్న ఇది పాండిచేరికి వెళ్ళినప్పుడు ఈ కార్పెట్ తీసుకొచ్చి, అయితే ఎవరైనా తీసుకొస్తారా చెప్పండి అసలు, నాకు తెలియకుండా తీసుకొచ్చాను అనమాట. ఇదైతే తీసుకొచ్చి అలాగే పెట్టేసాను. ఈ కార్పెట్ చూడండి, ఎవరికైనా ఏదైనా పూజనో సిట్టింగ్లో వాటికి యూజ్ అయితే, కానీ ఇది పాప పడుకుంటే మెత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి lucky కోసం ఇగో ఇది తీసుకొచ్చారు. ఇది కూడా 2000 చేంజ్ పెట్టి పాండిచేరికి వెళ్ళి మోసుకొచ్చింది. 4000 అంట, 2000 కూడా కాదు, 4000 అంట. చాలా పెద్దగా ఉంటుంది. మ్యాక్సిమం అయితే 6x6 కాదు, ఎక్కువ ఉంటుంది. సో 6x6 double అంటే మేబీ 10-12 అలా ఉంటుంది. మ్యాక్సిమం ఒక బెడ్రూమ్కి సరిపోయేంత ఉంటుంది అంట. చాలా పెద్ద కార్పెట్ అదైతే. ఇంకా చూద్దాం తర్వాత ఎప్పుడన్నా ఈ వేరే వాటికి యూజ్ అయితే, కానీ ఇప్పుడు దీన్ని వేసుకొని యూజ్ చేసేంత ఏం లేదన్నమాట. ఏదైనా ఫెస్టివల్స్, స్పెషల్ అకేషన్, ఇప్పుడు సమ్ ఇంట్లో ఏదన్నా దివాన్ కాటు అదే ఏదో కింద వేసుకున్నప్పుడు అలాంటి షోకి అయితే బాగుంటుంది. కానీ lucky కోసం తీసుకొచ్చిందా, పాండిచేరికి మోసుకొచ్చిందా, ఇది కూడా atter flop అయిపోయింది. సో ఇది
అరే పెట్టుకోరా, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, భయం అవుతుంది అస్సలు.
పెట్టుకోదంట, ఇట్లా పెట్టుకోరా మేడం, ఏం కాదు, ఏం కాదు,
ఏం కాదు. ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా పోవాలి.
అమ్మో భయం, బాలం మీద భయం అంటే ఫుల్ ఎక్కువైపోయింది. వెళ్దామా? వెళ్దామా? ఎటు ఎటు పోదాం, ఎటు పోదాం, ఎటు పోదాం? అబ్బా గుర్తుందేంరా. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా ఇట్లాంటి చాలా ప్రయత్నాలు ఉన్నాయి. ఎన్నని చెప్తాను చెప్పండి, ఒకటా రెండా ఇలాంటి చెప్పుకుంటా పోతే ఇంకా చాలా చాలా ఉన్నాయి. lucky కోసం అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి అన్నమాట. ఎనీవేస్ ఇప్పటికైతే బాగుంది. సో ఇది lucky కోసం మేము చేసిన ప్రయత్నాలు. సో ఇది మొత్తానికి lucky కొంతవరకు అయితే సాటిస్ఫాక్షన్, ఓకే పర్వాలేదు, ఇట్లా ఉన్నా హ్యాపీ అని అనమాట. ఇంకా ఇంప్రూవ్ అయితే ఇంకా మాకైతే సంతోషించే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో పిల్లల కోసం ఎంత చేసినా తక్కువనే, ఏ చేసినా వాళ్ళ కోసమే చేస్తాం కదా, వాళ్ళ హ్యాపీగా ఉంటేనే చాలు అనమాట. డబ్బు కోసం డబ్బు ముఖ్యం కాదు, పిల్లలు హ్యాపీగా ఉంటే చాలు. ఇలాగా lucky కోసం నాకంటే ఎక్కువ మా వారే ఆలోచిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో, ఎందుకో స్మాల్గా మీతో అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి lucky పాపకైతే సపోర్ట్ చేయండి. Thank you very much for watching. Bye. Hello, bye. So bye.